నూరు వరహాల మొక్క. ఇది స్మాల్ చెట్టు అండి, అంటే చిన్న మొక్క. కాకపోతే పూలు చిన్నగా ఉంటాయి కానీ ఆకులు మాత్రం పెద్దగానే ఉంటాయి. చెట్టు సైజ్ కూడా చిన్నగానే ఉంటుంది. వీటిని ఎలా ఉంటుందంటే సైడ్ నుంచి పిలకలు వస్తాయన్నమాట. కుండీలో సైడ్ నుంచి కింద రూట్స్ అలా పిలకల్లా ఫామ్ అయ్యి మళ్ళీ పైకి కొత్త మొక్కలాగా ఫామ్ అవుతుంది. వీటికి సీడ్స్ కన్నా ఇలానే రూట్స్తోనే ప్రొపగేషన్ ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు మీకు ఒక షార్ట్లో చూపించాను. దీని నుంచి నాకు ట్వంటీ మొక్కల దాకా వచ్చాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఈ చిన్న పాట్లో నుంచి కూడా ఫోర్ మొక్కల దాకా వచ్చాయి. అవి రెండు చిన్నగా ఉన్నాయి, రెండు పెద్దగా ఉన్న మొక్కలు మీకు తీసి చూపిస్తున్నాను. వాటిని వేరే చోట నాటేస్తున్నాను చూడండి. ఇది భూమి మీద వేసామంటే ప్లాంట్ చిన్నగా ఉన్నా కూడా ఎక్కువ పూలు పూస్తుంది. అదే కుండీలో అనుకోండి, కొంచెం మనం ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం ద్వారా పూస్తుంది తప్ప జనరల్గా పూయడం కొంచెం తక్కువే ఉంటుంది. మీ దగ్గర కూడా ఇలాంటి ప్లాంట్ ఉంటే నాకు కమెంట్ చేయండి.